ప్రపంచవ్యాప్తంగా వ్యవసాయ ఉత్పత్తుల్లో ప్రధాన పంటల సాగుదల పెరుగుతుండడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది. మొత్తం పంట ఉత్పత్తిలో అరవై ఆరు శాతం తొమ్మిది రకాల పంటలు ఆక్రమించాయని ఆహార, వ్యవసాయ సంస్థ ఎఫ్ఏఓ నివేదిక వెల్లడిస్తోంది. ఫలితంగా పర్యావరణం, జీవ వైవిధ్యం, భూసారం, సహజ వనరులు దెబ్బతినే ప్రమాదమున్నట్లు ఎఫ్ఏఓ హెచ్చరించింది. ఇప్పటికైనా కళ్లు తెరవకుంటే భవిష్యత్తు అంధకారంగా మారుతుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణులు, రైతు సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి.
పర్యావరణంలో వైవిధ్యం అంతరించిపోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఏకకాలిక పంట విధానం విస్తరిస్తుండటంతో పర్యావరణం, జీవ వైవిధ్యం, భూసారం, సహజ వనరులపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని ఐక్యరాజ్య సమితి అనుబంధ ఆహార వ్యవసాయ సంస్థ ఎఫ్ఏఓ ఓ నివేదిక వెల్లడిస్తోంది. మొత్తం విస్తీర్ణంలో దాదాపు అరవై ఆరు శాతం పంటల విస్తీర్ణంలో తొమ్మిది రకాల పంటలు ఆక్రమించటం ఆందోళన కలిగిస్తోంది. ప్రత్యేకించి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆరు వేలకు పైగా వైవిధ్యమైన పంటలు అందుబాటులో ఉండగా ప్రస్తుతం రెండు వందల కన్నా తక్కువ రకాలు ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఏకపంట విధానం వల్ల నేలల ఆరోగ్యం, భూగర్భ జలాలు, సహజ వనరులపై తీవ్ర ఒత్తిడి పడుతుందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యంగా ప్రభుత్వాలు, ప్రత్యేకించి అటు విశ్వవిద్యాలయాలు కానీ వ్యవసాయ శాఖ కానీ పంటల వైవిధ్యాన్ని, బహుళ పంటలను సాగు చేయడం, ముఖ్యంగా రైతాంగాన్ని చైతన్యం చేసి ఎక్కువ పంటలను కనుక సాగు చేసినట్టయితే ముఖ్యంగా ప్రత్యేకించి మనకి ఇటీవల వస్తున్న నివేదికలు కూడా ద్రవ్యోల్బణం పెరిగేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే ఒకే పంటను ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయడం వల్ల వ్యవసాయదారులైనటువంటి రైతులకు గిట్టుబాటు ధరలు అంటే వారికి తగిన సరైన ధర లభించలేదు. మనకు ఆర్థిక శాస్త్రంలో ఏంటిది, ఎక్కువ ఉత్పత్తి అయితే డిమాండ్ సప్లై, ఎక్కువ ఉత్పత్తి అయినప్పుడు ఆ ఉత్పత్తికి సంబంధించినటువంటి ధర పడిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. మరొక పర్యాయం ఏంటంటే అంటే తక్కువ ఉత్పత్తి అయిన వాటికి డిమాండ్ పెరిగి అంటే ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం పెరిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఏ రకంగా చూసినా ఏక పంట సాగు అనేటువంటిది అన్ని రకాలుగా రైతులకు ఇబ్బంది కలిగించేటువంటిది.
గ్రామీణ ప్రాంతాల నుంచి రైతులు సహా సాధారణ ప్రజలు వలసబాట పడుతుండటంతో సేద్యం ప్రశ్నార్థకంగా మారిపోతోంది. ఫలితంగా ఆహారం కొనుగోలుపై అధికంగా ఆధారపడాల్సి వస్తోంది. ఈ కారణంగా ఏకకాలిక పంటలు విస్తరిస్తుండగా వైవిధ్యభరితమైన పంటలు ఉనికిని కోల్పోతున్నాయి. తాజా ఎఫ్ఏఓ హెచ్చరికను దృష్టిలో పెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని శాస్త్రవేత్తలు కోరుతున్నారు.
ఒక సమగ్ర ఉత్పత్తి విధానం, పంటల విధానం చేపట్టేటట్లు, పంటల ఉత్పత్తి కాకుండా పశు పోషణ, తర్వాత ఈవెన్ చేపల పెంపకంతో సహా, తర్వాత పండ్లు కూరగాయల పెంపకము, ఒక సమగ్ర దృష్టితోటి పండించేటటువంటి ప్రణాళికలు చేయాలి. పరిశోధనా సంస్థల్లో దీనికి కావాల్సినటువంటి విజ్ఞానాన్ని ఇప్పటికే సృష్టించారు. కావాల్సిందల్లా పరిశోధన స్థానాల్లో ఉన్నటువంటి విజ్ఞానం ప్రజల దగ్గర, రైతుల దగ్గర పోవాలి. తర్వాత దానికి అనుగుణమైనటువంటి మార్కెట్ మద్దతు, తర్వాత ప్రభుత్వ విధానాలు మద్దతు ఉండాలి. ఇది చాలా అవసరము. ఇప్పటికైనా కూడా ప్రపంచ ఆహార సంస్థ ఏదైతుందో హెచ్చరికను ఒక గుణపాఠంగా తీసుకొని మన ప్రభుత్వం వ్యవసాయ విధానాలను పునరాలోచించాల్సిన అవసరం చాలా ఉంది.
ఇటువంటి మార్పులు తరచూ జీవ వైవిధ్యం, ఉత్పత్తి వ్యవస్థల పునరుద్ధరణను తీవ్ర ప్రభావితానికి గురిచేస్తాయి. ఇది పంట జన్యు వైవిధ్యం క్షీణతకు కారణమైంది. ఒక్క రకం విస్తృతంగా పెరిగినట్లయితే అది నిరోధకత లేని ఒక తెగులు లేదా వ్యాధి విజృంభణకు కారణమవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆహార సమతుల్యతకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, దాంతోపాటు పర్యావరణ సమతుల్యతకు కూడా ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకనంటే ప్రభుత్వాలు దీంట్లో జోక్యం చేసుకొని వాస్తవంగా రైతాంగానికి అదే రకంగా ప్రజానీకానికి ఒక అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేయడం లేదు. కంప్లీట్గా మార్కెట్ శక్తులకే గనక వదిలేస్తే రైతాంగము నష్టపోతారు, అదే రకంగా పర్యావరణం కూడా దెబ్బతింటది. ఎంత మందికి ఈరోజు ఆహార ధాన్యాలు ఏవేవి ఎంత అవసరం ఉందనేటువంటిది ఒక ప్రణాళిక ప్రభుత్వం దగ్గర ఉంచుకొని రైతాంగానికి కూడా అవగాహన కల్పించగలిగితే వీటిని సమతుల్యతని కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు నష్టపోకుండా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
ప్రతికూల అనుభవాల నేపథ్యంలో విభిన్న ఆర్థిక పంటల పెంపకం తీవ్రమైన కుదుపులు, ఆర్థిక కష్టాల నుంచి బయటపడేస్తుందని ఎఫ్ఏఓ సూచించింది. సమగ్ర వ్యవసాయ విధానం, భూసారం కాపాడుకోవడం, ప్రకృతి సేంద్రియ పద్ధతులు అవలంబించటం, పంటల మార్పిడి, వాననీటి సంరక్షణ, సాగునీటి నిర్వహణ వంటి విధానాలు కరువు కాటకాల ఒత్తిళ్లను తగ్గించడమే కాకుండా క్షీణించిన నేలల్లో ఉత్పాదకతను గణనీయంగా పెంపొందిస్తుందని స్పష్టం చేసింది.
మరి ఇప్పుడు ఈ సిస్టాన్ని మర్చిపోయారు, ఏక పంటలకు అలవాటు పడతా ఉన్నారు. దీనివల్ల కూడా ఎకో సిస్టమ్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మరి భూ యొక్క భౌతిక స్థితి కూడా మారే అవకాశం చాలా ఉంటుంది. ఉదాహరణకు రైతులు కమర్షియల్ పంటలు రావడం వలన, పత్తి ఇలాంటి పంటలు రావడం వలన ఏక పంటలు వేసుకొని నష్టపోతూ ఉన్నారు, చాలా మటుకు నష్టపోతూ ఉన్నారు. పత్తి వేసిన రైతులకు చిన్న అడ్వైజ్ ఏంటంటే దాంట్లో అంతర పంటగా సోయాబీన్ వేసుకుంటే ఇంకా చాలా మంచిది. అదేవిధంగా మొక్కజొన్న వేసినప్పుడు కందులు వేసుకోవడము, జొన్నలు వేసినప్పుడు కందులు వేసుకోవడము, ఇట్లా రెండు రెండు పంటలను కలిపి వేసుకున్నట్టయితే దీనివల్ల లాభాలు ఏంటంటే భూ స్ట్రక్చరు మారకుండా ఇంప్రూవ్మెంట్ ఒకటి జరుగుతూ ఉంది. రెండోది, ఒక పంట నష్టం వచ్చినా ఇంకో పంట రైతుకు అందుబాటులోకి వస్తూ ఉన్నది.
కొత్త సరఫరా వ్యవస్థలు, మెరుగైన ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం, ప్రభావవంతమైన వైవిధ్య వ్యూహాలతో ముందుకెళ్తే తప్ప సేద్యం గాడిన పడదని ఎఫ్ఏఓ స్పష్టం చేసింది.